హాయ్ అండి, ఈరోజు మనం లక్కీ కిచెన్లో రవ్వ లడ్డు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకుని. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలండి. చూడండి, కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి ఇవి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు రవ్వ కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇక కప్పుడు రవ్వ వేసుకుంటున్నాను నేను ఈ కప్పుతోని. బొంబాయి రవ్వ అంటే సుజీ రవ్వ కూడా అంటారు. ఈ రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. మనకి ఏగింది తెలిసిపోద్ది, కొంచెం రవ్వ మంచిగా వాసన వస్తుంది, అప్పుడు ఏగిందని తెలుస్తుంది. నన్ను కొట్టు. చూడండి, కలర్ వచ్చింది కదా, వేయించుకుని ఇప్పుడు పంచదార కూడా వేసుకోవాలి. 2 కప్పులు పంచదార వేస్తాను నేను. ఒక కప్పుకి 2 కప్పులు వేస్తాను. నేను ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వేస్తున్నానండి పంచదార. ఎలా వేసుకుంటే లడ్డు బాగుంటుంది. ఒక కప్పు పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది రవ్వ లడ్డు. ఇవన్నీ వేసి కొద్దిసేపు వేయించుకోవాలండి ఇలాగా. కాచి పెట్టుకున్న పాలండి, ఒక కప్పు పాలు కూడా పోస్తున్నాను నేను, అంటే చిన్న కప్పుతోని. ఇది కూడా వేసి కొంచెం కలుపుకోవాలి. పాలు సరిపోతే మనం లడ్డూలు నొక్కునేటప్పుడు కొన్ని కొన్నిగా పోసుకోవచ్చు మళ్ళీని. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి ఇందులోని. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇది కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదంతా ప్లేట్లో వేసుకుని కొంచెం చల్లార్చుకోవాలి. ఇదంతా ఇందులో వేసుకున్నాం. వేడి వేడుకున్నప్పుడు యాలక్కాయల పొడి కూడా వేసుకోవాలండి ఒక స్పూను. చూడండి, ఇప్పుడు గోరువెచ్చగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఉండగానే లడ్డు చుట్టేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా ఒకటి ఒకటి చేసుకుని ఇలా పెట్టుకోవాలండి ప్లేట్లోని. చూడండి, అన్నీ ఇలా చేసుకోవాలి లడ్డూలు అన్నీ మొత్తం ఇలా చేసుకోవాలి. మంచిగా వస్తాయి చూడండి, మంచిగా మెత్తగా మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి లడ్డూలు. చూడండి, లడ్డూలు అన్నీ ఇలా చేసుకోవాలి. అన్నీ అయిపోయినాయి, ప్లేట్లో పెట్టుకున్నాం. చూడండి, రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.